Welcome to DY news.
ఈరోజు విజయవాడలోని కొండపల్లి బీసీ కాలనీలో గల శ్రీ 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 మద్విరాట్ viswakarma భగవాన్ దేవాలయంలో భారతదేశంలో మొదటిసారిగా viswakarma భగవాన్ మాల విరుముడి కార్యక్రమం శ్రీ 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 మద్విరాట్ viswakarma పీఠాధిపతుల సమక్షంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఎన్టీఆర్ జిల్లాలోని viswakarma భక్తులు పాల్గొని పూజలు హోమాలు చేశారు. తదనంతరం భక్తులందరికీ అన్నప్రసాద వితరణ జరిగింది. ఈ కార్యక్రమంలో కత్తురోజు రామకృష్ణ, అల్తాఫ్ రాజా ఖాద్రి, వజ్రాల శివకుమార్, బ్రహ్మంగారి మునిమనవడు వీరభట్లయ్యాచార్య తదితరులు పాల్గొన్నారు.
మున్సిపాలిటీలో ప్రాచీన కలిగినటువంటి దేవాలయం శివాలయం viswakarma జయంతి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేయటం, హోమాలు చేయటం. ప్రత్యేకంగా ఈ సంవత్సరం అయితే దేశంలో, భారతదేశంలో ఎక్కడ viswakarma భగవాన్ మాలధరణ అనేది లేదు. కానీ ఇక్కడ ఈ సంవత్సరం మొదలుపెట్టి ఇవాళ 41వ రోజు మాల చేసినటువంటి వాళ్ళందరూ కూడా విరుముళ్ళు చేయటం. ఇక్కడ అందరూ పీఠాధిపతులు, దర్గా ఏ కాదు, మన వీరంభట్లయ్య గారు ఎంతో తన మనవడు గారు అయితే ఈ గ్రామంతో ఏ బంధం ఉందో తెలియదు, కానీ ప్రతి చిన్న సమస్య అయినా కూడా అసలు బ్రహ్మంగారే కొండపల్లికి వచ్చినట్టు, బ్రహ్మంగారు కొండపల్లికి పూర్తిగా ఈ చరిత్ర కలిగిన కొండపల్లికి అంకితమైనట్టు వారి యొక్క సేవలు, వారి యొక్క రావటం, వారి యొక్క ఆశీస్సులు పూర్తిగా అక్కడ ఉంటాయి, ఉండాలని బ్రహ్మంగారి యొక్క విశ్వ కర్మ జయంతి ఈ వేడుకలు కూడా వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఆయురు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో, ఆ దేవుని ఆశీస్సులతో అందరూ కూడా బాగుండాలి, దినదిన అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ప్రార్థిస్తున్నాను.
నేను ఇక్కడ 20 సంవత్సరాలు చేసి వెళ్ళాను. 1989 నుంచి 2010 వరకు ఆఫీస్. తర్వాత ఎస్సీకి వెళ్ళిపోయాను. రాయలసీమ, హైదరాబాదు, నెల్లూరు అన్ని తిరిగి మళ్ళీ ఇక్కడికి వచ్చా. మాది Vijayawada లోకల్.
Okay okay.
ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వ భవోద్భవాయ నమః. ఆగళగోత్రోజమద్వేంకటరామకీర్తననామశ రమాసుమన్నామదేశ్య భావనానామదేశ్య చిరంజీవి నామదేశ్య పరమేశ్వర గోత్ర.
బాబాయ్
మరి దారుణంగా ఉంది ఫోటోగ్రాఫర్ పని ఇక్కడ.
సార్ కొంచెం గట్టిగా మాట్లాడండి.
విరాట్ పద విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మ గురుజీ. viswakarma జయంతి సందర్భంగా కృష్ణా జిల్లా కొండపల్లి, ఎన్టీఆర్ జిల్లా కొండపల్లి గ్రామంలో ప్రతి సంవత్సరం ప్రతి ఏటా శ్రీ రామకృష్ణ గారి ఆధ్వర్యంలో viswakarma భగవాన్ యొక్క మహోత్సవం జరుగుతున్నది. ప్రతి ఒక్క భక్తులు వచ్చి ఇక్కడ చాలామంది భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నారు. ఇటువంటి కార్యక్రమానికి రావడము మాకు ఎంతో గర్వించదగ్గ. నేను జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి 8వ తరం మునిమనుడు వీరంపట్లే స్వామి ఇక్కడికి ప్రతి సంవత్సరము 10వసారిగా రావడము చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి కార్యక్రమం ఎంతో ఆనందంగా జరుగుతున్నది కాబట్టి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి దివ్యాశలు ఉండాలని, శ్రీ viswakarma భగవాన్ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై viswakarma.
మొదటిసారిగా ఇక్కడ మీరు వాళ్ళకి మాలాధారణ చేశారు కదా ఇక్కడ.
ఫస్ట్ ఈ మన భారతదేశం మొట్టమొదటిసారిగా viswakarma మాల వేయడము ఇదే ప్రథమము. అది రామకృష్ణ గారి ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా జరిగినది. ఈరోజు 41వ సందర్భంగా ఇరుముడి దీక్ష విరమణ జరగడం కాబట్టి ఈరోజు సెప్టెంబర్ 17 తారీఖున తీయడమైనది.
విరుముడికి అంటే మీరు మునిమనుమడుగా ఇక్కడ వచ్చి వీరభద్ర మాలధార విరమణ చేయొచ్చా, లేక మీ దగ్గరికే వచ్చి విరమణ చేయాలి?
లేదండి, viswakarma భగవాన్ టెంపుల్ ఎక్కడ ఆడ చేయొచ్చండి, ఇబ్బంది లేదు. viswakarma గుడి ఎక్కడైనా పర్వాలేదు, viswakarma ఫోటో పెట్టుకుని చేయొచ్చు, విరమణ చేయొచ్చు. ఈ ప్రత్యేకత ఏమి లేదు, ఏటి గుడి ఉన్నా అక్కడ చేయొచ్చు, ఇబ్బంది లేదు. అంటే వాళ్ళ యొక్క అవకాశం బట్టి.
ఏమండి ఏమండి, కొంచెం వెనక్కి రండి. చేతులు పెట్టమా, చేతులు పెట్టమాకండి. మీరు ఎవరు?
కట్టది లేదండి సార్.